Hi friends, welcome to Vikram Vihari channel. Friends, ఇప్పుడు మనం ప్రజెంట్ అయితే srisailam లో ఉన్న ఫేమస్ అక్క మహాదేవి గుహలు మీరందరూ వినే ఉంటారు కదా. ఇప్పుడు అక్కడికైతే వెళ్తున్నాము. ప్రజెంట్ అయితే పాతాళ గంగ దగ్గర నుంచి లెఫ్ట్ సైడ్ తీసుకుంటే కిందకి స్టెప్స్కి వెళ్ళి కాకుండా మనకి ఇక్కడ ఒక పెద్ద ఆఫీస్ కనిపిస్తూ ఉంటుంది. ఇదంతా వచ్చేసరికి రోప్ వే. సో మనం స్టెప్స్ దిగి కిందకి వెళ్ళిపోవచ్చు, రోప్ వేలో కూడా వెళ్ళొచ్చు. రోప్ వేలో వెళ్తే ఏంటంటే పదే పది నిమిషాల్లో కిందకి వెళ్ళిపోవచ్చు. టికెట్ వచ్చేసరికి ఎయిటీ రూపీస్ అయితే తీసుకుంటారు ఒక పర్సన్కి, అప్ అండ్ డౌన్ కలిపి. ఓకే, అయితే నేను అక్క మహాదేవి గుహలకు వెళ్ళడానికి ఎర్లీ మార్నింగ్ ఐదింటికి వచ్చి మన పేరైతే ఇక్కడ రాపిచ్చాను. అంటే ఎవరైతే అక్కడికి వెళ్ళాలనుకుంటారో వాళ్ళు పొద్దున్నే ఐదు గంటలకి ఆరు గంటలకి ఇక్కడికి వచ్చి పేరైతే నోట్ చేయించుకోవాలి. అంటే రోజుకి వంద టికెట్లు మాత్రమే ఇస్తారు. సో మన పేరు నోట్ చేయించుకున్న తర్వాత ఇక్కడ రోప్ వేలో కిందకి వెళ్ళి అక్కడ మనకి కన్ఫర్మ్ చేయించుకోవాలి. అది తొమ్మిదింటికి వచ్చి. ఇదిగోండి ఇక్కడ మీకు సంబంధించిన డీటెయిల్స్ మొత్తం ఇక్కడ ఉంటాయి. అలాగే మనకి డ్యామ్ దగ్గరికి బోటింగ్ కూడా ఉంటుంది. అంటే srisailam డ్యామ్ దాకా వెళ్ళి తిప్పి తీసుకొస్తారు. దానికి ఒక ఎయిటీ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు, అది సపరేట్ బోటింగ్. అయితే మనం అక్కమహాదేవి కేవ్స్కి వెళ్తున్నాం కాబట్టి టికెట్ అనేది బుక్ చేసుకున్నాం మొత్తం కూడా. ఇప్పుడు లైన్లో వెయిట్ చేస్తున్నాం. రోజుకి హండ్రెడ్ నుంచి వన్ ట్వంటీ మెంబర్స్ మాత్రమే వెళ్తారు ఇక్కడికి కూడా. ఐదు గంటలకి రావాలి, మొత్తం మన పేరు డీటెయిల్స్ అన్నీ ఇవ్వాలి. తొమ్మిది గంటలకి కన్ఫర్మ్ చేస్తారు, టికెట్ తీసుకొని వెళ్ళిపోవడమే. చాలా సింపుల్. కాకపోతే స్టెప్స్ దిగి వెళ్తే ఒక ఎయిటీ రూపీస్ మిగులుతాయి. అదే రోప్ వేలో వెళ్తే అంతా మనకి సింపుల్గా ఉంటుంది, ఎక్కువగా కష్టపడకుండా తక్కువ టైంలో కిందకి వెళ్ళిపోవచ్చు. ఇంకా మనకి ఆ నేచర్ మొత్తం srisailam డ్యామ్ మొత్తం ఇక్కడ నుంచి క్లియర్గా చూడొచ్చు. గాయస్, అయితే ఇప్పటిదాకా రోప్ వే అనేది ఎక్కని వాళ్ళకి ఒక మంచి ఎక్స్పీరియన్స్ అయితే వస్తుంది. ఎందుకంటే చాలా బాగుంటుంది. దీంట్లో అలా ట్రావెలింగ్ చేస్తే మనకి కింద ఎంత లోతున్న పాతాళ గంగ కూడా మొత్తం srisailam డ్యాము, ఆ కొండలు, అడవి మొత్తం కనిపిస్తుంది అనమాట.
అక్కమాదేవి టెంపుల్కే గ్యాస్ మనకి టికెట్ ఇచ్చారు కదా, టికెట్లో వచ్చేసరికి పర్సన్కి ఎయిటీ రూపీస్ అయితే తీసుకున్నారు. అప్ అండ్ డౌన్కి మొత్తం కూడా ఇదే. ఇంకా ఇదిగోండి, ఇంకా వచ్చేటప్పుడు కూడా పైకి వచ్చేటప్పుడు కూడా మళ్ళీ ఇదే టికెట్ చూపించాలి మనం. ఇంకా టెంపుల్కి వెళ్ళడానికి అయితేనేమో మళ్ళీ కింద ఇస్తారంట టికెట్లు, అవి అక్కడికి వెళ్ళి ఆ ప్రాసెస్ చూద్దాం.
గాయస్, srisailam లో చూడడానికి మనకి చాలా ప్లేసెస్ అయితే ఉంటాయి. మీరు ఆటో మాట్లాడుకుని తిరిగినప్పుడు పాతాళ గంగ దగ్గరికి ఇదిగోండి ఆటోలు వెహికల్స్ ఇక్కడ దాకా వస్తాయి. ఒకవేళ మామూలుగా నడుచుకుంటూ తిరిగితే స్టెప్స్ ఉన్నాయి. రోప్ వే కావాలంటే రోప్ వే ఉంది. మొత్తం మూడు మార్గాలు అయితే ఉన్నాయి మీకు ఇది మొత్తం తిరిగి చూడడానికి, గుర్తుపెట్టుకోండి. సరే, ఇప్పుడు మనం ఇక్కడ కిందకు వచ్చాం కదా, ఎంత జస్ట్ పదే పది నిమిషాల్లో అయితే తీసుకొచ్చాడు. ఇక్కడ నుంచి మనం బయటికి వెళ్ళగానే మనకి మళ్ళీ ఒక ఆఫీస్ అయితే కనిపిస్తుంది. బోటింగ్కి సంబంధించిన టికెట్లు మొత్తం కూడా మళ్ళీ కింద ఇస్తారు. ఒకవేళ పైన మర్చిపోయినా కింద అయితే తీసుకోవచ్చు. కాకపోతే ఇక్కడ ఒక త్రీ హండ్రెడ్ క్యాష్ తీసుకున్నారు, మిగతా థౌజండ్ రూపీస్ అయితే ఫోన్పే చేయించారు. అదేంటో ఆ ప్రాసెస్ నాకు అర్థం కాలేదు. ఈచ్ వన్ వచ్చేసరికి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు. ఒక పర్సన్కి సిక్స్ ఫిఫ్టీ రూపీస్, ఆరు వందల యాభై రూపాయలు. మొత్తం ఫోర్ అవర్స్ పడుతుంది వెళ్ళడానికి రావడానికి టోటల్ జర్నీ.
టికెట్ తీసుకున్నాం కదా, టికెట్ మార్నింగ్ ఏమో మనం పేరు రాపిచ్చాం అంతే. తర్వాత కిందకు వచ్చిన తర్వాత ఇక్కడ ఆఫీస్లో మనకి టికెట్ ఇక్కడ ఇస్తారు. మొత్తం పేరు తీసుకొని థర్టీన్ హండ్రెడ్ ఇద్దరికి, అంటే ఈచ్ వన్ వచ్చేసరికి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అయితే తీసుకున్నారు. మొత్తం ఫోర్ అవర్స్ అయితే జర్నీ అయితే ఉంటుందంట. అదిగోండి బోటింగ్ అయితే అక్కడ ఉంది, అక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. తర్వాత ప్రాసెస్ ఏందో తర్వాత చూద్దాం.
గాయస్, ఇంకోటైతే గుర్తుపెట్టుకోండి, మీరు అక్క మహాదేవి కేవ్స్కి వెళ్తున్నప్పుడు మీకు అక్కడ చిన్న షాప్ కూడా ఉండదు. ఇక్కడ నుంచే మీరు వాటర్ కానివ్వండి, ఫుడ్ కానివ్వండి, మొత్తం క్యారీ చేసుకొని మీ బ్యాగ్లో తీసుకుని అయితే వెళ్ళాలి. ఎందుకంటే చెప్తున్నాను, అక్కడ ఏం దొరకవు. అడవి మొత్తం కూడా ఒక గుహ ఉంటుంది. ఆ గుహలో అక్క మహాదేవి గారు తపస్సు చేస్తున్నారు. లోపల ఒక శివలింగం ఉంటుంది. సో అవన్నీ చూసుకొని ఒక పదే పది నిమిషాలు అక్కడ ఉంటాం అంతే. వెంటనే బోట్స్ రిటర్న్ అవుతాయి. ఏ బోట్లో అయితే వెళ్ళామో అదే బోట్లో మళ్ళీ తిరిగి కూడా రావాలి.
ఒకవేళ మీరు విడిగా బోటింగ్ చేయాలనుకున్నారనుకోండి, అదిగోండి బోట్స్ వెళ్తున్నాయి చూసారా, ఎయిటీ రూపీస్ తీసుకుంటారు పర్సన్కి వచ్చేసరికి. రోప్వే ఒక ఎయిటీ, ఇది ఒక ఎయిటీ, వన్ సిక్స్టీ రూపీస్ పెట్టారంటే మనకి డ్యామ్ దాకా తిప్పి చూపిస్తారు. కాదు అచ్చం అక్క మహాదేవి గుహలకు వెళ్ళాలంటే వరకు ఒక్కొక్కరికి ఆరు వందల యాభై.
గాయస్, ఎవ్రీడే హండ్రెడ్ టికెట్స్ అయితే ఉంటాయి. సో మీరు ఎర్లీ మార్నింగ్ ఎంత ఫాస్ట్గా వెళ్ళి టికెట్ అక్కడ పేరు రాపించుకుంటారో మీ టికెట్ అయితే కన్ఫర్మ్ అయిపోతుంది. మళ్ళీ మార్నింగ్ కొంచెం టిఫిన్ చేసి రెడీ అయ్యి నైన్ ఓ క్లాక్ కల్లా ఇక్కడికల్లా వచ్చారంటే తొమ్మిదింటికల్లా అందరు ఇలా లైన్లో కూర్చుంటారు. ఎవరైతే ముందుగా టికెట్ తీసుకుంటారో వాళ్ళకే మంచి సీటింగ్ అయితే వస్తుంది, గుర్తుపెట్టుకోండి. కానీ ఒక్కొక్కరికి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అయితే ఛార్జ్ చేశారు. కానీ మాకు లైఫ్ జాకెట్ అంటూ ఏమి ఇవ్వలేదు. బోట్లోకి ఎక్కుతున్నప్పుడు లైఫ్ జాకెట్ ఇస్తారేమని నేను చాలాసేపు వెయిట్ చేశాను. ఆ బోట్లో మేము ఎక్కిన దాంట్లోనే అన్నీ ఒక మూలకైతే పడేశారు. చూశారుగా, ఇప్పుడు మీరే చూస్తారు, ఏ ఒక్కరు కూడా లైఫ్ జాకెట్ వేసుకోకుండా ఒకే బోట్లో దగ్గర దగ్గర ఒక యాభై నుంచి డెబ్బై మంది అయితే వెళ్ళాం.
ఓం నమః శివాయ.
గాయస్, మేము వెళ్తున్న బోట్ అయితే ఇదే. ఇతనే మా డ్రైవరు. ఇప్పుడు ఫోర్ అవర్స్ మమ్మల్ని సేఫ్గా తీసుకెళ్ళి అక్కడ టెంపుల్కి సంబంధించింది మొత్తం స్టోరీ ఎక్స్ప్లెయిన్ చేసి మళ్ళా సేఫ్గా తీసుకొచ్చి ఇక్కడైతే మమ్మల్ని డ్రాప్ చేస్తాడు. ఇదిగోండి, ఇదే పాతాళ గంగ. పాతాళ గంగ దగ్గర నుంచి అయితే మనం బోట్ రైడింగ్ అయితే స్టార్ట్ చేస్తాము. ఇక్కడే మనకి ప్రాణంతో ఉన్న నంది ఇంకోటి నది లోపల ఉంది అని చెప్తారు. పక్కనే srisailam డ్యాము. చూసారు ఎంత బాగుందో. ఆ దూరంగా చూస్తున్నారు కదా, భక్తులందరూ స్నానం చేస్తే అక్కడికే వస్తారు. ఇదంతా కూడా అడవి. మొత్తం రెండున్నర లక్షల ఎకరాలు పైన ఉన్న అతిపెద్ద టైగర్ రిజర్వ్ ఫారెస్ట్.
బాగుందిగా ఇట్లా. వాటర్ హైట్ ఉంటే ఇంకొంచెం బాగుండేది. ఏ మరి ఎంత దారుణంగా ఉంది. అందరూ ఇందులోనే ఎక్కారు, అది డ్యామ్ కాడికి అంతే.
గాయస్, మొత్తానికైతే వచ్చేసాము. మాకు one and half hour journey అయితే పట్టింది అక్కడ నుంచి ఇక్కడ దాకా రావడానికి. మొత్తం ఎటు చూసుకున్నా కానీ పెద్ద పెద్ద కొండల మధ్యలో ఆ నదిలో బోట్లో అలా పడవలో వస్తూ ఉంటే చాలా అంటే చాలా బాగుంటుంది. అందుకే ప్రతి ఒక్కళ్ళు ముందు అక్క మహాదేవి గుహలకు వెళ్తారు, తర్వాత ఇష్టకామేశ్వరి అమ్మవారి దగ్గరికి అయితే వెళ్తారు. ఇక్కడ నుంచి మనకి ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ అలా నడుచుకుంటూ అయితే వెళ్ళాలి. స్టెప్స్ ఉంటాయి, అలా నడుచుకుంటూ వెళ్తే అక్కడ కొండల మధ్యలో లోపలికి గుహలు అయితే ఉంటాయి. అక్కడ ఇప్పటికి కూడా ఇరవై సంవత్సరాల మించి ఒక పెద్ద ఆవిడైతే ఉంటుందంట. ఆవిడ ఇక్కడే ఉంటారంట ఎప్పుడు కూడా.
అదిగోండి గాయస్, చాలా దూరం వచ్చిన తర్వాత బోటు దిగి కొంచెం దూరం నడిచి ముందుకు వచ్చిన తర్వాత అదిగోండి అక్కడ రెండు కొండల మధ్యలో ఉంది చూసారా, పైన వైట్ పెయింటింగ్ వేసి కింద మొత్తం గుహలు, అవే అక్క మహాదేవి గుహలు అంటారు.
దగ్గరికి వెళ్దాం.
మన సబ్స్క్రైబర్స్ చాలామంది చెప్పారు అక్క మహాదేవి కేవ్స్ ఉంటాయి, చాలా బాగుంటాయి, విజిట్ చేయమని. మీ అందరి కోసం, కొత్త వాళ్ళ కోసం ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇక్కడ ఒక పెద్ద శిలాతోరణం కూడా ఉంటుంది తిరుపతిలో ఉన్నట్టే. ఈ గుహలు చాలా పెద్దవి గాయస్. లోపల ఒక అద్భుతమైన శివలింగం కూడా ఉంది. అయితే ఈ గుహలకు సంబంధించిన స్టోరీ మనకి బోట్ రైడర్ ఎవరైతే ఉన్నారో ఆయనే చెప్తారంట. ఇక్కడ చాలామంది కన్నడ వాళ్ళు ఉన్నారు, తర్వాత మహారాష్ట్ర వాళ్ళు ఉన్నారు, మన తెలుగు వాళ్ళు ఉన్నారు. ఎవరి భాషలో వాళ్ళకైతే ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. ప్రతిసారి టెంపుల్ దగ్గరికి వెళ్తున్నప్పుడు స్టోరీ నేనే చెప్తున్నాను. ఈసారి ఆ అవకాశాన్ని అయితే ఆయనకైతే ఇద్దాము. ఆయన అయితే ఇంకా బాగా చెప్తాడు కదా మనకంటే. చూద్దాం.
ఈ కేవ్స్ వచ్చి లక్ష సంవత్సరాలు ఏర్పడ్డ కేవ్స్. పురాణ అవస్థలు చెప్పిన లెక్కల ప్రకారంగా న్యాచురల్ కేవ్స్ అన్నమాట. ఎవరు తయారు చేసినవి కాదు. ఇది ఎట్లా తయారైందంటే మీకు ఎవరికి అనుకుంటది కదా, చెప్పాలి ఎట్లా తయారై ఉంటుంది. ఇదంతా ఓన్లీ వాటర్ తో కొట్టుకుంటూ ఏర్పడ్డది. అక్క మహాదేవి వచ్చింది ఎనిమిది వందల సంవత్సరాల క్రితం అండి. వంద రెండు వందల సంవత్సరాలు కాదు, ఎనిమిది వందల సంవత్సరాల క్రితం. ఎనిమిది వందల సంవత్సరాల క్రితం అంటే ఈ నల్లమల ఫారెస్ట్ ఎట్లా ఉంది మనకు తెలియదేం కాదు, చాలా తిక్క ఫారెస్ట్. అంత జంతువుల మధ్య కూడా ఆమె ఇక్కడికి వచ్చి తపస్సు చేసుకుంది. ఆమె ఎలా వచ్చిందని చెప్తాను. అక్క మహాదేవిది లింగాయతులు. లింగాయతులు అంటే వీరశైవ మతస్థులు అంటారు. వాళ్ళు శివుని తప్ప ఇతర దేవుని పూజించరు. ఆయుష్మాన్ కొంతమంది తెలుసు, కొంతమంది తెలియదు అనమాట. అక్క మహాదేవిది కర్ణాటక రాష్ట్రం, శివమొగ్గ డిస్టిక్ ఉడతడని చిన్న పల్లెటూరులో జన్మించింది. తల్లిదండ్రుల పేరు నిర్మలాదేవి సుమతి శెట్టి. వాళ్ళకి మ్యారేజ్ అయిన కొంతకాలం వరకు సంతానం కలగకపోతే శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామిని వేడుకుంటారు. మాకు సంతానం కలిగితే అబ్బాయి పుట్టిన అమ్మాయి పుట్టిన నీకే సేవ చేసుకుంటారు, ఈ జన్మంటూ మా అమ్మాయికి పెళ్లి చేయమని చెప్పేసి కోరుకుంటారు. వాళ్ళు కోరుకున్న కొన్నాళ్ళు ఏం పుడతారు. ఈ మసల పేరు మహాదేవి. అందరూ అక్క అక్క అన్న వాళ్ళు అక్క మహాదేవి అని పిలువబడుతుంది. అక్క మహాదేవి చిన్నప్పటి నుంచి కూడా చాలా ధ్యానపరురాలు. శివుని అంటే చాలా ఆరాధన కొలిసేదనమాట. ఆమెకి ఎంత వయసు వచ్చిన తర్వాత, ఎంత వయసు అంటే మ్యారేజ్ వయసు, ఆమెకి ఎంత వయసు వచ్చిన తర్వాత ఈ మల్లికార్జున స్వామి కోసం నేను సేవ చేసుకుంటున్నాను కదా, నా జీవితానికి ఇంకేముంది, నాకు సర్వం దైవం భర్తం తాయనే అని చెప్పేసి ఆ మల్లికార్జున స్వామి కోసం ధ్యానం చేస్తూ కూర్చుండింది. అక్క మహాదేవి కేసులో పన్నెండు సంవత్సరాలు తపస్సు చేసింది. అంటే ట్వెల్వ్ ఇయర్స్ ఆమె తపస్సుగా మెచ్చి భ్రమరాంబ మల్లికార్జున స్వామి ప్రత్యక్షమై ఒక స్వయంభూ శివలింగాన్ని నిర్మించారు కేవ్స్ లోపల. మన srisailam లో ఉన్నది జ్యోతిర్లింగం అంటాం, ఇదేమో స్వయంభూ లింగం. మన srisailam లో లింగానికి వేల రూపాయలు పెట్టి మనం అభిషేకాలు చేస్తాం, లేదంటే పూజలు చేస్తాం. ఈ కేవ్స్ లోపల ఉన్న లింగానికి న్యాచురల్ గా అభిషేకం జరుగుతూనే ఉంటుంది. ఇక్కడ మూడు వందల అరవై ఐదు రోజులు అభిషేకం పడతానే ఉంటుంది. కానీ ఆ పడి వాటర్ ఎక్కడి నుంచి వస్తుంది, ఎవరికి ఎంత చిక్కని ప్రశ్న మీకు వరకు. లింగం హైట్ లో ఉంటుంది, కొండ నుంచి బుడుకుంటుంది. ఆ బుడుకు నుంచి టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ కూడా డ్రాప్ లింగం మీద పడుతుంది. లింగం ఇట్లా టచ్ అయ్యేటప్పుడు చూస్తే కనబడుతుంది. అది సహసిద్ధంగా పడే అభిషేకాన్ని అయితే ఎవరు ముట్టుకుని మైలుపరచొద్దు, లింగం అయితే టచ్ చేయొచ్చు. ఆమె ఇక్కడ కొంతకాలం తపస్సు చేసి ఆ రైట్ సైడ్ గుడిసెలు కనబడుతుంది చూసారు కదా, అక్కడ నుంచి సెవెన్ కిలోమీటర్స్ నడిచి వెళ్తే కదిలి వనం అనే ప్లేస్ వస్తుంది. ఆమె అక్కడికి వెళ్ళి కొంతకాలం తపస్సు చేసి అక్కడే శివుడిలో ఒక జ్యోతి రూపంలో ఐక్యమైపోయింది. ఆమె చనిపోలేదు, సమాధి అయిపోలేదు, ఎవరు పెళ్లి చేసుకోలేదు. శివుడిలో ఒక జ్యోతి రూపంలో ఐక్యమైపోయింది.
ఇప్పుడు మీరు చూస్తున్న ఆవిడే అక్క మహాదేవి గారు. ఆవిడ ఇక్కడ పన్నెండు సంవత్సరాలు, ఒకటి కాదు రెండు కాదు, పన్నెండు సంవత్సరాలు ఇదే గుహలో తపస్సు చేశారు. అయితే మనకి srisailam టెంపుల్లో ఉంది జ్యోతిర్లింగం, ఇక్కడుంది స్వయంభులింగం. ఈ శివలింగానికి మూడు వందల అరవై ఐదు రోజులు అభిషేకం జరుగుతూనే ఉంటుందంట. ఆయన ఇప్పుడు మనకు చెప్పిన ఆయనే, ఆయన ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడ పనిచేస్తున్నారు. ఆ శివలింగం మీద ఆ వాటర్ ఎక్కడి నుంచి వచ్చి పడుతున్నాయో ఆయనకే అర్థం కాలేదు, ప్రతిరోజు చూసే వ్యక్తికే. ఇంకా ఈరోజు మనం కొత్తగా వెళ్ళి చూస్తే మనకు మాత్రం ఏమర్థమవుతుంది, ఏం కాదు. ఇదిగోండి కేవ్, ఇదే మెయిన్. ఇక్కడ చుట్టుపక్కల చాలా కేవ్స్ ఉన్నాయి, గుహలు ఉన్నాయి. కానీ అక్కమహాదేవి గారు మాత్రం తపస్సు చేసుకుంది దీనిలోనే పన్నెండు సంవత్సరాలు. తర్వాత ఇక్కడ నుంచి కదలవనం వెళ్ళి అక్కడ కొన్ని సంవత్సరాలు తపస్సు చేసుకొని శివుడిలో అయితే ఐక్యం అయిపోయారు. అందుకే చరిత్రలో కూడా ఆవిడ చనిపోయారని కానివ్వండి, సమాధి పలానా చోట ఉంది అని ఎక్కడా లేదు. ఎందుకంటే ఆవిడ శివుడిలో వచ్చేసరికి ఐక్యం అయిపోయింది, నీలం అయిపోయింది, కలిసిపోయింది అనమాట. ఆమెకు సంబంధించిన ఆచూకీలు ఏదైనా ఉంది అంటే అది ఈ అక్కమహాదేవి గుహ మాత్రమే. అందుకే ప్రతి ఒక్కళ్ళు, ఆవిడ వచ్చేసరికి కర్ణాటక వ్యక్తి కాబట్టి కర్ణాటక నుంచి కొన్ని వేల మంది భక్తులు ఎక్కువగా వస్తున్నారు. ఈ ఉగాదికి అయితే ఇంకా బాగా వస్తారు. చూడండి, ఈ గుహ లోపల మనకి ఎక్కువసేపు ఉండలేము, అలా వెళ్ళాలి, వెంటనే ఫాస్ట్గా వచ్చేయాలి. ఊపిరి ఆడదు, ఆక్సిజన్ ఉండదు, మొత్తం గబ్బిలాల వాసన. కనీసం లైటింగ్ కూడా ఏర్పాటు చేయలేదు ఇక్కడ. ఎందుకు చేయలేదో మరి అదే విషయం మనకు తెలియదు. లైటింగ్ కూడా లేదు. మనం మొబైల్ టార్చ్ లైట్లు వేసుకుని లోపలికైతే వెళ్ళాలి. శివలింగాన్ని చూసి మళ్ళీ వెంటనే ఫాస్ట్గా బయటకు వచ్చేయాలి. ఓకే
అయిపోయిన వాళ్ళు కిందికి వెళ్ళండి,
కిందికి వెళ్ళండి అమ్మ, పదండి. ఆ లోపల ఉన్నాయన్న.
వాళ్ళ తర్వాత వస్తారు.
గాయస్, ఇక్కడికి వచ్చిన భక్తులైతే చాలా కష్టపడుతున్నారు. ఎందుకంటే ఈ గుహలు చాలా లోపలికి ఉన్నాయి. కొంచెం దూరం నడుచుకుంటూ వచ్చాం కదా, అక్కడ నుంచి కొంచెం దూరం బెండ్ అవ్వాలి, ఇంకొంచెం దూరం సన్నగా ఒక సైడ్ నుంచి వెళ్ళాలి. చూడండి ఎంత కష్టపడుతున్నారు. కానీ ఎంత లావు ఉన్నా కానీ గుహలో అయితే పడుతున్నారు. స్వామివారిని చూసి బయటికైతే వస్తున్నారు సేఫ్గా. కానీ ఆ సైడ్కున్న ఆ మొత్తం స్టోన్స్ ఎలా ఉన్నాయంటే దానికి కొంచెం తగిలినా కానీ మనకైతే బ్లడ్ వస్తుంది.
నాకు నెక్స్ట్ వీడియో
అంత డేంజర్గా ఉన్నాయి కేవ్స్ వచ్చేసరికి. చిన్నగా వెళ్ళి స్వామివారిని చూసి దర్శించుకొని అంతే చిన్నగా అయితే బయటకైతే వెళ్ళిపోతున్నారు.
జస్ట్ వీడియో
చూడండి, వన్ బై వన్ వెళ్ళాలి. ఒకళ్ళు వెళ్ళి చూసుకొని వచ్చిన తర్వాత ఇంకొకరు అయితే లోపలికి వెళ్ళాలి. ఒకవేళ పొరపాటుని ఇద్దరు కనుక వెళ్ళారంటే లోపల ఇరుక్కుపోతారు. ఇంకా తర్వాత చాలా ప్రాబ్లమ్స్ అవుతాయి మనకి. చూడండి అందరూ ఎంత కష్టపడుతున్నారో, ఇక్కడ దాకా వచ్చి దర్శించుకుంటున్నారు. మీకు దగ్గరుండి చాలా జాగ్రత్తగా అసలు ఆ వాటర్ ఎక్కడి నుంచి పడుతున్నాయి శివలింగం మీద అన్ని క్లియర్గా అయితే చూపిస్తా.
ఏది వెనకాల ఎవరు లేరు,
లేరు, మన లాస్ట్ ఇంకా.
మనమే లాస్టా? బాబా ఎలా ఉంది? ఊపిరి రావట్లేదా?
తెలుగు నై ఎన్నడి
తెలుగు నై అచ్చా హై.
अच्छा है, अच्छा है।
వంగుని వస్తున్నా, ఇదో నీ వెనకే వంగును అంతే, నేను వస్తున్నా.
ఫస్ట్ లైట్
మరి మళ్ళీ వాళ్ళు రిటర్న్ రావాలి, అందుకని ఇద్దరిద్దరు.
రావాలి, అందుకే ఉన్నా.
అర్థమైందా? ఏదైతే స్టార్టింగ్ మొత్తం కూడా దుమ్ము దుమ్ము లేపారు, లేకపోతే గుహ బాగానే ఉండేది. తర్వాత కొంచెం దూరం నడుచుకుంటూ రావాలి. ఇప్పుడేమో అలా వంగోని వెళ్ళాలన్నమాట. చూసారు ఎట్లా ఉందో, కిందకి వంగోని ఎట్లా వెళ్ళాలి. మళ్ళీ వెళ్తున్నప్పుడు మళ్ళీ రిటర్న్ వేరే వాళ్ళు వస్తున్నప్పుడు రాలేరు, ఒకళ్ళు వెళ్ళి తిరిగి వెనక్కి రావాల్సిందే మళ్ళీ. అలా ఎక్కువ మంది పట్టరు అక్కడ. అది అలా వంగోని రావాలి, లేకపోతే ఇంకా ఇవన్నీ కోసుకొని పోతాయి. చూసారు ఎట్లా ఉన్నాయి, షార్ప్గా గుద్దుకుంటాయి, అందుకని ఆగింది. సరిగ్గా అలా అలా వెళ్ళిపోవడమే పెద్దోళ్ళు, ఇంక ఒక్కలే. పెద్ద దూరం ఏం లేదు, జస్ట్ ఒక హండ్రెడ్ మీటర్స్ అంతే.
సార్ వెళ్ళండి.
వస్తున్నాం, ఎలా వస్తున్నాను.
దెబ్బలేదు గిబ్బలేదు రండి.
మేము వీడియో తీసుకుంటే అక్కడికి వచ్చేసరికి
అదే శివలింగం. లింగాన్ని త్రీ టైం టచ్ చేసుకోండి. మనసున్న కోరిక దక్షిణ పెట్టుకోండి. లోపల తీసుకుని ఉంటుంది, ఇక్కడ తీసుకుని పోవాలా. నిద్ర ఉంటే లాస్ట్
వాళ్ళు ఇంటికి వాళ్ళు రారా?
వస్తారు. వెళ్ళాడు కదా మావాడు.
వాళ్ళొక్క వాళ్ళే ఉన్నా, ఇంకెవరు లేరు.
రాని.
ఫ్రెండ్స్ ఒకసారి శివలింగాన్ని అయితే చూడండి, స్వయంభు శివలింగం చూడండి ఎట్లా ఉందో. అక్క మహాదేవి గారు పన్నెండు సంవత్సరాలు ఇక్కడే తపస్సు చేసుకున్నారు. ఈ శివలింగానికి అభిషేకం చేశారు. ఇక్కడే ఆ పైనుంచి వాటర్ వస్తాయన్నారు కదా, ఆ వాటర్ కోసం చూస్తున్నా. ఇక్కడ మూడు వందల అరవై ఐదు రోజులు శివలింగానికి అభిషేకం జరుగుతూనే ఉంటుందంట. అసలు ఎలా మైండ్ పోయింది నాకైతే చూసి. ఆ పైన మొత్తం ఎండిపోయింది ఎండాకాలం, మళ్ళీ మనం ఇప్పుడు వచ్చింది మొత్తం కూడా సమ్మర్లో, పైన చుక్క వాటర్ లేదు. కానీ వాటర్ ఒక చుక్క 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 పడతానే ఉన్నాయి అలా పైనుంచి. చూపిస్తా చూడండి, పైన రాయిలోంచి ఒక స్టోన్ల నుంచి వస్తున్నాయి. అదిగోండి మొత్తం ఎలా పడుతుంది, ఒక్కొక్క డ్రాపు అలా వచ్చి శివలింగం మీద అయితే పడుతున్నాయి. ఒకప్పుడు అక్కమహాదేవి గారు అభిషేకం చేశారు, ఇప్పుడేమో వాటందరికి అవే ఇంకా అలా జరుగుతూనే ఉంటుంది. ఇంకా మూడు వందల అరవై ఐదు రోజులు మీరు ఎప్పుడు వచ్చినా కానీ మీకు ఇదైతే కనిపిస్తూ ఉంటుంది. కాకపోతే కొంచెం నిదానంగా జాగ్రత్తగా చూసి అబ్జర్వ్ చేసుకోండి. ఓకే సరే బయటికి వెళ్దాం.
అయిపోయిందా?
ये देखो कहाँ बैठ गए।
ఉమ్.
हाँ, तीन आदमी जाओ सर। तीन आदमी जाए? हाँ, नहीं चार जाए। जाओ, तीन तीन आदमी, ओनली तीन आदमी। हेड डाउन। ये तो हाँ, हेड डाउन, हेड डाउन। तीन आदमी जाओ। You wait madam, you wait, you go go.
పా.
పక్కన దిగుదాము.
अंदर है, आप रहे ना, जाओ।
కానీ కానీ అంటున్నాడు కదా, ఉంది కొంతమందే కదా.
గాయస్ పక్కనే ఇంకో చిన్న కేవ్ ఉంది. ఇదిగోండి, ఈ కేవ్లో వచ్చేసరికి ఇంకో శివలింగము, అక్కమహాదేవి గారి విగ్రహాలు ఇవన్నీ అయితే ఉన్నాయి. ఇదిగో అయితే మిస్ అవ్వద్దు, పక్కనే ఉంటాయి. ఒకసారి ఇంత కాస్ట్ పెట్టుకుని ఇక్కడికి వచ్చినప్పుడు నిదానంగా మొత్తం తిరిగి అయితే చూడండి. మనకు కొంచెం టైం కూడా ఇస్తారులేండి. ఇదిగోండి, ఇక్కడికి రారు ఎవరు, అక్కడికి అక్కమహాదేవి గారిని చూసుకొని అటు నుంచి అటు వెళ్ళిపోతారు. కానీ ఈ చిన్న కేవ్లోకి ఎవరు కూడా రావడం లేదు. మీరైతే ఒకసారి వచ్చి విజిట్ చేయండి. ఓకే, ఇదిగోండి చాలా ఉన్నాయి విగ్రహాలు మొత్తం కూడా. ఇక్కడ నుంచి ఇంక మనం బయటకైతే వెళ్ళిపోదాం. ఇంకా చాలా చాలా ఉంటాయి కానీ ముందు మెయిన్ గుహలోకే లైటింగు కొంచెం పబ్లిక్కి అంతా చూపించడానికి ఏం లేదు సరిగ్గా. అందరూ కూడా చాలా అంటే చాలా ఇబ్బంది పడ్డారు. ముందు ఊపిరాడకైతే చాలామంది ప్రాబ్లమ్స్, ఎన్ని ప్రాబ్లమ్స్ అంటే ఇప్పుడు నేను చూసింది పదే పది నిమిషాలు అందరూ అల్లాడిపోయారు గుహలోపలైతే. చాలా బాధేసింది వాళ్ళందరినీ చూసి నాకైతే. ఫ్రెండ్స్, మీరు కూడా srisailam వచ్చినప్పుడు akkamahadevi caves చూడాలంటే మన వీడియో చూడండి. మీకు మొత్తం ఫుల్ క్లారిటీ, టికెట్స్ ఎప్పుడు తీసుకోవాలి, ఒక్కో టికెట్ కాస్ట్ ఎంత, ఫుడ్ ఐటమ్స్ ఎప్పుడు తెచ్చుకోవాలి, మొత్తం జర్నీ ఎంత పడుతుంది, ఇక్కడ ఏమేమి చూడాలి, మళ్ళా సేఫ్గా మనం అక్కడ దాకా ఎలా వెళ్ళాలి, అన్నీ ఫుల్ ఇన్ఫర్మేషన్స్ అన్నీ మన వీడియోస్ మన ఛానల్లో ఉంటాయి. ఆ వచ్చేసాం మనం. బోటింగ్ మొత్తం కూడా ఫోర్ అవర్స్, మొత్తం ఫుల్ ట్రిప్ ఫోర్ అవర్స్ అయితే పట్టింది. మార్నింగ్ నుంచి మధ్యాహ్నం దాకా ప్రశాంతంగా పీస్ఫుల్గా ఫ్యామిలీతో సరదాగా అయితే ఎంజాయ్ చేయొచ్చు. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.